ఈ చిత్రంలోని సందేశం మనకు ఒక బాధ్యతను గుర్తు చేస్తుంది. మన చుట్టూ ఉన్నవారిని గమనించడం, వారి బాధలను అర్థం చేసుకోవడం మరియు సహాయం చేయడం. మనం ఎవరినైనా తక్కువ చేసి మాట్లాడే ముందు వారి జీవితంలో ఏం జరుగుతుందో ఆలోచించాలి. మన ఒక్క చర్య ఒకరి జీవితంలో కొత్త ఆశను, కొత్త ధైర్యాన్ని నింపగలదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయతో, ప్రేమతో జీవించే బాధ్యతను తీసుకుందాం. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని నేర్పింది. మీరు ఎప్పటికీ తెలుసుకోలేరు ఎవరైనా ఏ బాధల్లో ఉన్నారో. ఎల్లప్పుడూ దయతో ఉండండి. ఈ సందేశాన్ని మన హృదయంలో నింపుకుని ప్రతిరోజు దయతో, సానుభూతితో జీవిద్దాం. మన చిన్న చర్యలు ఒకరి జీవితంలో పెద్ద మార్పును తీసుకురాగలవు. కాబట్టి ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకుందాం. మనం ఎక్కడ ఉన్నా, ఎవరితో ఉన్నా ఎల్లప్పుడూ దయతో, ప్రేమతో జీవిద్దాం.